INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యుడు సానా సతీష్, తెలుగుదేశం పార్టీ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జ్యోతుల నవీన్, ప్రత్తిపాడు నియోజకవర్గ పరిశీలకులు మెట్ల రమణబాబు హాజరయ్యారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలపై గ్రామస్తులతో చర్చించారు. ఈ సందర్భంగా ఎంపీ సానా సతీష్, ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారని సంవత్సర కాలంలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని కరపత్రాల ద్వారా ప్రజలకు వివరించారు. గ్రామంలో ప్రచారం చేపడుతున్న నేతలకు అడుగడుగున మహిళలు హారతి నీరాజనాలతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నాయకులు తోట నవీన్, వెన్నా శివ, గొల్లపల్లి బుజ్జి, యాళ్ల జగదీష్, గొంతిన సురేష్, పర్వత సురేష్, బుదిరెడ్డి గోపి, మోది నారాయణ స్వామి, ఇళ్ల అప్పారావు, మంతెన వెంకటరమణ, బద్ది రామారావు, పైలా సాంబశివరావు, ఆనంద్ న్యూటన్, అడ్డాల త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏం పథకాలు అందుతున్నాయమ్మా? మీ ఊళ్ళో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఏలూరు గ్రామంలో ఇంటింటికి తిరగటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇళ్ళకెళ్ళి మా గౌరవనీయులు చంద్ర చంద్రబాబు నాయుడు గారు సూచించినట్టు మనం గత సంవత్సరం ఏం కార్యక్రమాలు చేసాము, ఏ పథకాలు వీళ్ళకి అందినాయి అని చెప్పి తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకున్న సమస్యలు కూడా తెలుసుకుని దీన్ని ఎలాగా సమస్యలు పరిష్కరించాలన్న దిశగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రెసిడెంట్ నవీన్ గారు, నేను, సత్యప్రభ గారు అందరూ పాల్గొని ప్రతి ఇంటికి తిరగటం జరుగుతుంది. ఈ ఏలూరు గ్రామంలో రెండు వేల గృహాలు ఉన్నాయి. ఈ గృహాలు అన్నిటికీ వెళ్ళటం జరుగుతుంది. రిసీవ్ చేసుకుంటున్నారండి. ఈ ఒక సంవత్సరం పథకాల మీద వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. అందరికీ గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయి, తల్లికి వందనం అందుతుంది, పెన్షన్లు అందరికీ అందుతున్నాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఇక్కడికి ఇక్కడే ఎమ్మెల్యే గారి సమస్యల్లో దాన్ని పరిష్కరించడం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కావాల్సిన సందర్భంగా మా నాయకులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మేము ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామానికి వచ్చి ప్రతి ఇంటిని ప్రతి ఇంటికి వెళ్ళి వారికి గత ప్ర ఈ ఏడాది పాలనలో వారి అభిప్రాయాలు, ఈ పథకాల గురించి వారికి అన్ని అందుతున్నాయో లేదో సమీక్షించి మేము చేసిన అభివృద్ధి పనులు, మేము చేసిన సంక్షేమాలు అన్నింటినీ కూడా వాళ్ళకి తెలియపరిచి వారికి ఏమన్నా సమస్యలు ఉన్నాయో కూడా తెలుసుకోవడానికని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నవీన్ గారు, అదేవిధంగా కాకినాడ రాజ్యసభ ఎంపీ గారైన మన సతీష్ గారితో ఇంకా మిగిలిన నాయకులతోటి ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి మేము వారికి ఈ పాంప్లెట్లు ఇచ్చి వారిని అడుగుతున్నప్పుడు వారి స్పందన కూడా అద్భుతంగా ఉంది. వారు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం చాలా బాగుంది, మీకు ఈ పథకాలన్నీ మాకు అందుతున్నాయని చెప్పడం జరుగుతుంది. వారి సమస్యలను కూడా తెలుసుకుని అక్కడికక్కడే పరిష్కరించి ఉంటే పరిష్కరిస్తున్నాం, లేదంటే అధికారులతో కూడా మాట్లాడి వాటిని పరిష్కరించే విధంగా మేము మాట్లాడడం జరుగుతుంది. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.